Thank you అమ్మ, మా కోసం చేసు చేసినందుకు.
కిస్.
ఇవాళ ఏం కర్రీ చేస్తున్నావు?
ఏం కర్రీ చేయమంటావు?
నాకు ఏ కర్రీ వద్దు, నాకు ఓన్లీ చికెన్ కర్రీ కావాలి. అది కూడా నీ స్టైల్లోనే కావాలి.
నీకు నచ్చినట్టే చేస్తా, సరేనా?
నీ స్టైల్లో.
అట్లాగే
చికెన్తో పాటు పలావ్ కూడా చేయి.
అలాగే మావి, నీకు నచ్చినట్టే. చికెన్ పలావ్ అడిగారు, వాళ్ళ కోసం ఇదిగో వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టాను. ఇదిగో చికెన్ కడిగి పెట్టాను. ఫస్ట్ అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను, తర్వాత అయితే పలావ్ చేస్తాను. వేడివేడిగా నా మనవరాల కోసం చేస్తున్నా.
స్టార్ట్. మరి మా కోసం ఎప్పుడు చేయవా? వాళ్ళ కోసం
వాళ్ళ కోసం చేస్తే మీకోసం చేసినట్టే కదా.
ఫస్ట్ ఆనియన్స్ మిర్చి వేసుకోవాలా? అమ్మమ్మ స్టైల్లో చికెన్ కర్రీ.
చికెన్ కర్రీ అమ్మమ్మ స్టైల్లో. వాళ్ళ మమ్మీ చేసే కన్నా నేను చేస్తేనే మా డాలమ్మకి చాలా ఇష్టం. టమోటాలు వేస్తున్నా. టమోటాల్లో ఇలా కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మెత్తగా అయిపోతాయి, మాడకుండా.
నేను కూడా ఫస్ట్ టైం మా పిన్నితో ఇలా ఉండి వీడియో తీస్తూ చూద్దాం. మా పిన్ని చికెన్ కర్రీ చేస్తే హాఫ్ అన్ అవర్ కాదు, ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో చికెన్ కర్రీ కంప్లీట్ అయిపోతుంది.
చేసేస్తాను లేట్ లేకుండా.
లేట్ లేట్ లేకుండా త్వరగా కంప్లీట్ చేస్తుంది అనమాట. నేనైతే వన్ అవర్ చికెన్ కర్రీ చేయాలంటే ఇక్కడ మాత్రం టాలెంటెడ్ హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది చికెన్ కర్రీ.
చికెన్ వేసేసాను, సాల్ట్ వేస్తున్నా,
ఫస్ట్ ఆనియన్స్, మిర్చి, టమోటా అన్నీ ఫ్రై అయిపోయినాక చికెన్ వేసేసారు
వేసాను. తర్వాత తర్వాత సాల్ట్, కొంచెం పసుపు.
తగినంత, అంటే మన కర్రీ కర్రీకి సరిపడినంత పసుపు, కారం, ఉప్పు అనేది ఇప్పుడే వేసేసారు.
ఇలాగా మసాలా వేయకుండా ఫస్ట్ ఇలా ఉడికించుకుంటే ముక్క మెత్తగా బాగా కారం పట్టిద్ది. మసాలా వేసి ఇట్లా ఉడికిస్తే ఏమంటే అడుగంటిద్ది.
మసాలా అనేది తర్వాత వేసుకోవాలి.
తర్వాత వేసుకోవాలి.
ఫస్ట్
ఇలా ఉడికించుకుంటే మెత్తగా ముక్క బాగుంటుంది, చికెన్ కూడా బాగా ఉడికిపోయిద్ది అడుగంటకుండా.
ఈసారి కూడా మీరు ఇలాగే ట్రై చేయండి. ఫస్ట్ ఉప్పు, కారం, పసుపు వేసించి కొంచెంసేపు ఒక టెన్ మినిట్స్ అట్లా మగ్గ పెడితే ముక్క అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. అండ్ కర్రీ కూడా టేస్ట్ అనేది ఉంటుందంట. పెట్టేసుకొని ఒక ten five to ten minutes అట్లాగా ఉంచేసేయాలి.
సగం కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మసాలా వేస్తున్నా. ఇంతాక అసలు వాటర్ పోయలేదు కదా, చూడండి ఎన్ని వాటర్ వచ్చేసాయో.
అందుకే ముందు మసాలా వేయలేదు ఇంతాక. అల్లం పేస్టు, టేస్టింగ్ సాల్ట్ కొంచెం వేస్తున్నా, కొంచెమే వేస్తున్నా. కొంచెం ధనియాల పొడి వేస్తున్నా, కొబ్బరి పొడి వేస్తున్నా. ఆల్రెడీ చూడండి కర్రీ అంతా దగ్గరకు వచ్చేసేసింది. ఇప్పుడు కొంచెం గరం మసాలా పొడి వేస్తున్నా, కొంచెమేనండి. కొంచెం కొత్తిమీర వేస్తున్నా. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఆపేస్తా.
వావ్, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.
అయితే అయిపోయింది. ఇప్పుడు పలావ్ చేస్తున్నా. కస్మురు మా అమ్మాయిలు మా మనవరాళ్ళ కోసం ఇదిగో వాళ్ళు అడిగిన చికెన్ పలావు చేశాను.
వావ్.
డాలీ, భవిష్య, ఇదిగో మీరు అడిగిన చికెన్ పలావ్ ఎలా ఉందో,
సరిగా ఉంటుంది. వావ్, చాలా బాగుందమ్ము.
ఎలా ఉంది?
సూపర్, చాలా సూపర్. వావ్, thank you అమ్మ, మా కోసం చేసుకో చేసినందుకు.
కిస్.